ఇంతకు ముందు చెప్పానా లేదా మీకు, వరుసగా నేను వీడియోలు పెట్టానంటే ఖచ్చితంగా బ్రేక్ వస్తుందని. చూడండి మళ్ళీ వచ్చింది.
ఒక
త్రీ డేస్ నుంచి చూసుకుంటే నేను వీడియోస్ సరిగ్గా పెట్టడం లేదు, అసలుకి ఛానల్లో గ్రోతే లేదు.
ఎంత
ఎంత ప్లాన్ చేసుకున్నా సరే ప్రతిసారి ఏదో ఒక విషయంలో స్టక్ అయిపోతున్నాను. ఈ త్రీ డేస్ కి ముందు దాకా అయితే అబ్బా వేరే లెవెల్, అసలుకి ఊరికూరికే వెళ్ళి స్టూడియోలోకి వెళ్ళి చెక్ చేసుకుంటా ఉన్నాను.
ఈ
కానీ ఈ త్రీ డేస్ తర్వాత అసలుకి స్టూడియోలోకి వెళ్ళబుద్ధే కావట్లేదు.
కంటిన్యూ
కంటిన్యూస్ గా వీడియోస్ పెట్టకపోతే ఛానల్లో గ్రోత్ ఉండదు. ఇంకా గ్రోత్ లేకపోతే ఎన్నిసార్లు వెళ్ళి చూసినా ఏం ప్రయోజనం, ఉన్నదే కదా ఉంటుంది. అంతా నాదే కాదు కానీ కొన్ని కొన్ని సార్లు అయితే వైఫై కూడా అందలేదు, దాని వల్ల కూడా కొన్నిసార్లు పోస్ట్ పోన్లు అయినాయి వీడియోలు పెట్టకుండా.
కారణాలు
కారణాలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ వీడియోస్ అయితే టైం టు టైం ఖచ్చితంగా పోస్ట్ చేయాలి.
కొంతమంది
యూట్యూబర్స్ ఎలా ఉన్నారో తెలుసా, వాన వరద వచ్చి ఊరు మొత్తం కొట్టుకుపోయినా సరే టంగు మనకి గంట కొట్టినట్టుగా వీడియో అప్లోడ్ చేసేస్తారు. అప్పుడు వాళ్ళని చూసాకగానే అర్థం కాదు, అబ్బా ఇంత సిన్సియర్ గా ఉన్నారా వీళ్ళు వర్క్ మీద అని.
అంత
ఇంత సిన్సియర్ గా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఒక్కొక్కరికి one lakh, five lakh, seven lakh subscribers ఉన్నారు. వాళ్ళే అంత కష్టపడుతున్నప్పుడు మరి నేను ఇంకెంత కష్టపడాలని అనిపిస్తుంది వాళ్ళని చూసినప్పుడల్లా. ఇంకా అలాగే సక్సెస్ స్టోరీలు చెప్పుకుంటా పోతే ఈ వీడియో కాస్త అయిపోతుంది, నేను చెప్పాల్సింది చెప్పలేను. ఇక్కడ మొత్తం అయిపోయింది, తింటున్నాను. కాకపోతే వీడియో తీయమన్నా జస్ట్ ఒక క్లిప్ మా చెల్లిని వీడియో తీసింది, కానీ కనీసం నా మూతికి ఆ చపాతీ పిండి అంటుకున్నదే అని గమనించలేకపోయింది.